ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో రవాణా సేవలను మరింత బలోపేతం చేయడంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని RTC జోనల్ చైర్మన్ శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి శాఖ ముందుకు సాగుతోందని ఆయన పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు 2 డిపో పరిధిలో PSR bus station వద్ద పబ్లిక్ డస్ట్ బిన్లు, పరిసరాల శుభ్రత కోసం అవసరమైన సౌకర్యాల ఏర్పాటుకు 2 లక్షలు దాతల ద్వారా సేకరించి కేటాయించామని వెల్లడించారు. ప్రయాణికులకు శుభ్రమైన సురక్షిత వాతావరణం అందించడం మా ప్రధాన లక్ష్యం. ప్రతి బస్ స్టేషన్లో శుభ్రత సదుపాయాల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. ఉద్యోగుల రక్షణపై మాట్లాడుతూ ఎవరైనా వర్కర్లను ఇబ్బంది పెడితే భయపడకుండా వెంటనే ఫిర్యాదు చేయాలి, పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారు అని హామీ ఇచ్చారన్నారు.
రాబోయే 3-4 రోజుల్లో ఇక్కడ మనకి మంచి ఆర్ఓ ప్లాంట్ ని వాళ్ళు స్వయంగా మనకి డొనేట్ చేసి అనిల్ కృష్ణారెడ్డి ఆత్మకూరు ప్రాంత వాసి మనవాడు, 23 దేశాల్లో మెడికవర్ సంస్థ ఉంది, ఆయన ఎండీగా ఉన్నారు. ఆయన బహుమతితో అతి త్వరలో మనకి ఆ ప్లాంట్ కూడా రాబోతుంది. ఈ యొక్క పెయింటింగ్ పని, ఈ పెయింటింగ్ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం జరిగింది. ఆ పెయింటింగ్ కూడా పూర్తి చేస్తాం, నా సోదరి డిఎం ఇక్కడ కరీమున్నీసా గారు కూడా రోజులో అరపూట ఇక్కడ ఉంటారు. ఇది వరకు డిఎం గారు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. రాబోయే రోజుల్లో ఆ మార్పు కూడా తీసుకొస్తున్నాం. ఆ రకంగా ఈ బస్ స్టాండ్ ఏదైతే ఉందో మెయిన్ బస్ స్టాండ్ కంటే ప్రయాణికులు అధిక సంఖ్యలో ఇక్కడ ప్రయాణిస్తున్నారు కాబట్టి ప్రత్యేకమైన RTC యాజమాన్యం దీని మీద దృష్టి పెట్టిందని మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నా. అందువల్ల సోదరులారా, రాబోయేటువంటి రోజుల్లో నేను కూడా అనేక సార్లు ఈ బస్ స్టాండ్కి వస్తాను. అధికారులు పిలవాల్సిన అవసరం లేదు. ఈ బస్ స్టాండ్ లో ఖచ్చితంగా ఇక్కడ పరిసరాలు ఎట్టున్నాయి, ప్రయాణికుల పరిస్థితి ఏ రకంగా ఉందనేది నేను వాకప్ చేస్తూ ఉంటాను. అవసరమైతే ఒక గంట అరగంట కూర్చుంటాను. ఆ రకంగా ఈ పరిసరాలు మెరుగుపడాల్సిందని చెప్పేసి మరొకసారి నేను మనవి చేస్తూ వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నా. నేను చెప్తూ ఉన్నా, అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కి ఆరోగ్యం బాగలేకపోయినా, హాస్పిటల్లో చేరినా, ఏది అవసరమైనా మీరు ఒక ఫోన్ నాకు చేయండి, వెంటనే దానికి కావాల్సిన ఏర్పాటు మేము చేస్తామని సందర్భంగా మనం చేస్తున్నా.
ఎందుకంటే అన్ని హాస్పిటల్స్ లో ఎక్కడైనా అవసరమైతే మన వాళ్ళకి తగిన విధంగా చేయడానికి కోసం సమాజం ఇవాళ సిద్ధంగా ఉంది. మంచి పని చేస్తే సమాజం సహకరిస్తుంది. మహావీర్ జైన్ మందిరం వాళ్ళు మనం అడిగాం. అడిగిన వెంటనే పెద్ద ఆయన అప్పటికప్పుడు ఎన్నో చేస్తుంటారు వాళ్ళు. మనకు కావాల్సినటువంటి డస్ట్ బిన్స్ కూడా మళ్ళీ ఇచ్చారు. మెయిన్ బస్ స్టాండ్ లో కుర్చీలు ఇచ్చారు. ఆ రకంగా అనేకం చేస్తున్నారు. మన సుమస్ వాళ్ళు కావలసిన జాకెట్స్ అన్ని ఇచ్చారు. ఇక్కడ 50 కుర్చీలు ఇచ్చారు. అదే రకంగా రేపు లలిత జ్యువెలరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందల వంద ఈ యొక్క మనకి ఇవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కుర్చీలు. ఆ రకంగా దొడ్ల డైరీ వాళ్ళు ఇవాళ ఈ రకమైన కందుకూరు లేదా కావలి వీళ్ళకందరికీ డస్ట్ బిన్స్ ఇవ్వడానికి కూడా ఇవాళ దొడ్ల డైరీ ముందుకు వచ్చింది. అనేక రకాల.